Okay, welcome to Kanigiri Teachers Academy. మరి DSC కి ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులందరికీ కూడా శుభోదయం. మరి ఈరోజు ముఖ్యంగా మీ ముందుకు రావడంలో ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏంటంటే, మరి 2025 ముగించుకొని మనం 2026 జనవరిలోకి ఎంటర్ అయిపోయాం. అలాగే సంక్రాంతి పండగ కూడా ముగించుకున్నాం. మరి TET ముగిసిన తర్వాత దానికి సంబంధించినటువంటి ఫలితాలు విడుదలైనాయి. మరి ఇక అభ్యర్థులందరూ కూడా రాబోయేటువంటి DSC NOTIFICATION కోసం ఎదురు చూస్తున్నారు. మరి ANDHRAPRADESH ప్రభుత్వం నుంచి జనవరిలో ఒక జాబ్ క్యాలెండర్ రిలీజ్ అవుతుంది. దానిలో భాగంగా భర్తీ చేయబోయేటువంటి ఉపాధ్యాయుల సంఖ్య కూడా తెలుస్తుంది అనేటువంటి అంశాలు మనకి పదే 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 మనకు సోషల్ మీడియాలో చూస్తూ ఉన్నాం. మరి అది ఎంతవరకు నిజం అనేటువంటిది ఇంతవరకు అర్థం కానిటువంటి అంశం. మరి జనవరిలో మరి DSC NOTIFICATION ఇస్తారు అని చెప్పేసి గతంలోనే ప్రభుత్వం మెగా DSC విజయోత్సవ సభలోనే ప్రకటించడం జరిగింది. నవంబర్లో TET ను కంప్లీట్ చేసి తర్వాత జనవరిలో DSC NOTIFICATION ఇస్తారు అని చెప్పేసి. మరి మనము ఈ మధ్య వార్తాపత్రికలు కానీ గమనించినట్లయితే మరి ఫిబ్రవరి మొదటి వారం అని కొన్ని వార్తాపత్రికల్లో, ఫిబ్రవరి సెకండ్ వీక్ అని మరికొన్ని వార్తాపత్రికల్లో ఇలా వస్తున్నాయి తప్ప ప్రభుత్వం నుంచి అయితే ఎలాంటి అధికారిక సమాచారం అయితే దీని మీద లేదు. సరే, 10 రోజులు అటో ఇటో మరి ప్రభుత్వం అయితే DSC NOTIFICATION రిలీజ్ చేయడం అనేటువంటిది జరుగుతుంది. మరి మనం చూస్తున్నాం, ఇంతకుముందు చెప్పినట్లుగానే ఎప్పుడైతే NOTIFICATION ఇచ్చిన తర్వాత గతంలో మాదిరిగా ఇప్పుడు TET లు కానీ DSCలు కానీ గతంలో మాదిరిగా 3 నెలల సమయం, 4 నెలల సమయం అనేటువంటిది ఒక ఎగ్జామ్ NOTIFICATION ఇచ్చిన తర్వాత ఉండట్లేదు. మ్యాక్సిమం 45 లేదా 50 రోజుల సమయం ఇచ్చేసి ఎగ్జామ్ నిర్వహించడం అనేది జరుగుతుంది. ఒకవేళ NOTIFICATION రావడం ఆలస్యం అవుతుందేమో కానీ NOTIFICATION వచ్చిన తర్వాత ఆ NOTIFICATION ఇచ్చిన సమయానికి ఎగ్జామ్ పీరియడ్కి పెద్ద సమయం అనేటువంటిది ఉండట్లేదు. ఇప్పుడున్నటువంటి సిలబస్ రీత్యా NOTIFICATION వచ్చిన తర్వాత ప్రిపరేషన్ కానీ మొదలుపెట్టినట్లయితే అది ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. ఒక టీచింగ్ చేసేటువంటి ఫ్యాకల్టీగా మేము కానీ లేదా సంస్థలు కానీ మరి ఆ తక్కువ సమయంలో DSCకి ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులను గైడ్ చేయడం అనేటువంటిది చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. కాబట్టి ఎవరైతే కోచింగ్ అవసరం అనుకుంటారో, మీ కోచింగ్ నీడ్ ఉంటే ఎవరైతే కోచింగ్ అవసరం అనుకుంటారో మరి మీరు అనుకున్నటువంటి అన్ని రకాల పండగలు ముగిసిపోయినాయి. ఇక పండగలు అనేటువంటి అంశం లేదు.
కాబట్టి ఇక ఆ విషయాలన్నీ కూడా పక్కన పెట్టి ఎవరైతే కోచింగ్ అవసరం అనుకుంటారో ఆ కోచింగ్ అవసరం అనుకున్న అభ్యర్థులందరూ కూడా రాష్ట్రంలో మీ మీ ఎక్కడైతే మీకు ఆసక్తి ఉంటుందో అక్కడ కోచింగ్ జాయిన్ అవ్వడానికి ఇది కరెక్ట్ టైం. ఎందుకంటే NOTIFICATION వచ్చిన తర్వాత సమయం అనేటువంటిది ఉండదు కాబట్టి. మరి దీనిలో భాగంగా మరి కనిగిరి TEACHERS ACADEMY వారు కనిగిరి మరియు విజయనగరంలో రెండు చోట్ల కూడా మరి కనిగిరిలో ఆల్రెడీ డిసెంబర్ 26వ తేదీన ఒక బ్యాచ్ని స్టార్ట్ చేయడం అనేటువంటి జరిగింది. విజయనగరంలో జనవరి 3వ తేదీన ఒక బ్యాచ్ స్టార్ట్ చేయడం అనేటువంటి జరిగింది. మరి రెండు చోట్ల కూడా బ్యాచ్ అక్కడ ఒక బ్యాచ్ ఇక్కడ ఒక బ్యాచ్ రన్ అవుతుంది. మరి ఎవరైతే కోచింగ్ అవసరం అనుకుంటారో ఆ అభ్యర్థులందరిని దృష్టిలో పెట్టుకొని మరో బ్యాచ్ కోసం అనౌన్స్మెంట్ అనేటువంటిది చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు మీ ముందుకు రావడం అనేటువంటిది జరిగింది. ఎప్పుడు అంటే జనవరి 21వ తేదీ, జనవరి 21వ తేదీ అంటే బుధవారంన కనిగిరి మరియు విజయనగరం రెండు చోట్ల కూడా కొత్త బ్యాచ్లు అనేటువంటివి స్టార్ట్ అవుతున్నాయి. మరి ఈ యొక్క కొత్త బ్యాచ్కి సంబంధించి ఏమి స్టార్ట్ అవుతున్నాయంటే SGT స్టార్ట్ అవుతుంది. కొత్త బ్యాచ్ అనేటువంటిది SGT స్టార్ట్ అవుతుంది. అలాగే SA mathematics, physical science, biological science, social studies ఇవన్నీ కూడా స్టార్ట్ అవుతున్నాయి. కాబట్టి బ్యాచ్ ఎప్పుడంటే 21వ తేదీ. మరి కనిగిరికి సంబంధించినటువంటి అంశాలు ఏదైనా మీకు పూర్తి వివరాలు కావాలనుకున్నట్లయితే స్క్రీన్ మీద కనపడేటువంటి 9848661318కి కానీ లేదా 2328కి కానీ కాల్ చేసి మీరు పూర్తి వివరాలను తెలుసుకోవచ్చు కనిగిరికి. ఒకవేళ విజయనగరంలో ఎవరైనా జాయిన్ అవ్వాలనుకున్నట్లయితే 9441316768 కానీ లేదా 9441316768 కానీ లేదా 9491316768 కానీ మీరు కాల్ చేసి పూర్తి వివరాలను తెలుసుకోవడానికి మీకు అవకాశం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఇది మీకు కోచింగ్ నీడ్ అనుకున్నట్లయితే ఇది కరెక్ట్ టైం. మరి ఏ ఏ బ్యాచ్లు స్టార్ట్ చేస్తున్నామంటే SGT బ్యాచ్ అనేటువంటిది ఫుల్ కోర్స్ అనేటువంటిది స్టార్ట్ అయిపోతుంది. కానీ SA కి సంబంధించి మ్యాథ్స్ కానీ లేదా ఫిజికల్ సైన్స్ కానీ అలాగే బయాలజికల్ సైన్స్ కానీ అలాగే సోషల్ స్టడీస్ కానీ ఇవి కూడా స్టార్ట్ అవుతున్నాయి. కానీ ఒక ఇంటర్మీడియట్ సిలబస్ మినహాయించి మిగతా సబ్జెక్టులన్నింటిని కూడా చెప్పించడం అనేటువంటిది జరుగుతుంది.
ఎందుకు ఇంటర్మీడియట్ సిలబస్ను చెప్పించలేమంటున్నామంటే అభ్యర్థుల సంఖ్య గతంలో మాదిరిగా ఇప్పుడు ఎక్కడ కూడా కోచింగ్కి తండోపతండోలుగా ఒక ఫుల్ ఫ్లెడ్జ్డ్ బ్యాచ్ వచ్చేటువంటి పరిస్థితి అనేటువంటిది లేదు. మీ అందరికీ కూడా తెలుసు, గత 5-6 సంవత్సరాలు ఒక దశాబ్ద కాలం నుంచి క్రమేణా క్రమేణా మన ANDHRAPRADESH లో, ముఖ్యంగా తెలుగు రెండు రాష్ట్రాల్లో కూడా, అటు ANDHRAPRADESH కావచ్చు, తెలంగాణ కావచ్చు, మన రాష్ట్రం నుంచి ఈ బీఈడి లేదా టీటీసీ కోర్సులు చేసేటువంటి అభ్యర్థుల సంఖ్య 95% తగ్గిపోయింది అనేటువంటి విషయం మీ అందరికి కూడా తెలిసినటువంటి అంశమే. ఒక కాలేజీలో 100 సీట్లు ఉంటే ఆ 100 సీట్లో 95 మంది ఇతర రాష్ట్రాల వాళ్ళు ఇక్కడ బీఈడి లేదా టీటీసీ బీఈడి కోర్సు చేస్తుంటే మన రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళు కేవలం ఒక 5% మంది మాత్రమే చేస్తున్నారు. కాబట్టి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఒక బ్యాచ్ వచ్చేటువంటి పరిస్థితి లేదు వాళ్ళకి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చెప్పించడానికి. అందువల్ల SGT అభ్యర్థులకు, స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులకు కామన్గా 10th class వరకు అన్నీ జరుగుతాయి కాబట్టి ఆ నేపథ్యంలో ఈ యొక్క స్కూల్ అసిస్టెంట్కి ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులందరికీ కూడా ఒక ఇంటర్మీడియట్ సిలబస్ మినహా మిగతావన్నీ కూడా చెప్పించడం అనేటువంటిది జరుగుతుంది. దానికి ఇష్టపడితే మీరు కోచింగ్కు రావచ్చు. అయితే మీరు జాయిన్ అయిన తర్వాత NOTIFICATION వచ్చే సమయానికి ఒక సరైనటువంటి సంఖ్యలో కానీ స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థుల సబ్జెక్టుల వారిగా ఒక 40-50 మెంబర్స్ ఒక బ్యాచ్కి వచ్చేసి వందలు వేలు కూడా మేము ఆశించట్లేదు. ఒక సబ్జెక్ట్కి వచ్చి ఒక 50 మంది అభ్యర్థులు జతగుడినా కూడా వాళ్ళకి మరలా మేము అప్పుడు ఒక స్పెషల్ బ్యాచ్గా అనౌన్స్ చేసి వాళ్ళకి ఇంటర్మీడియట్ సిలబస్ చెప్పించడం అనేటువంటి జరుగుతుంది. కానీ ప్రారంభంలో అయితే అది సాధ్యమైతే కాదు. అయితే ఒక ప్రత్యేకత ఏంటంటే TEACHERS ACADEMY కి మీరు కోచింగ్ జాయిన్ అవ్వగానే, అది SGT అయినా సరే స్కూల్ అసిస్టెంట్ అయినా సరే, మెటీరియల్ అనేటువంటిది మీకు అందుబాటులోకి తీసుకురావడం అనేటువంటి జరుగుతుంది. మీకు చూస్తుంటారు రాష్ట్రంలో చాలా సంస్థలకు అది సాధ్యం కానటువంటి అంశం. మీరు కోచింగ్ జాయిన్ అయిన తర్వాత NOTIFICATION పడిన తర్వాత ఇక ఎగ్జామ్ ఒక 20 రోజులు 30 రోజులు ఉండగా అప్పుడు ఎక్కడో వాళ్ళు మెటీరియల్ తెచ్చేసి మీకు ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. అప్పుడు దాకా మీకు మెటీరియల్ అనేటువంటిది ఉండదు. కానీ కనిగిరి TEACHERS ACADEMY లో మీరు జాయిన్ అయిన రోజే, మీరు అడ్మిషన్ తీసుకున్న రోజే మీకు అవసరం అనుకున్నట్లయితే full set material, even school అసిస్టెంట్లకు సంబంధించి కూడా ఇంక్లూడింగ్ ఇంటర్మీడియట్ సిలబస్తో కూడా టోటల్ సిలబస్తో SGT మరియు స్కూల్ అసిస్టెంట్లకు సంబంధించినటువంటి మెటీరియల్ మొత్తం కోచింగ్ జాయిన్ అయిన తర్వాత మీరు ఎవరైతే మెటీరియల్ అవసరం అనుకుంటారో వాళ్ళందరూ కూడా మీరు అడ్మిషన్ అవ్వగానే మీకు ఆ మెటీరియల్ అనేటువంటిది ప్రొవైడ్ చేయడం అనేటువంటిది జరుగుతుంది. అంటే TEACHERS ACADEMY Kanigiri వారు మెటీరియల్ అనేటువంటి దాన్ని చాలా అత్యంత అద్భుతంగా చాలా సులభమైనటువంటి సరళిలో ప్రామాణికాత్మకంగా మీకు రూపొందించడం అనేటువంటిది జరిగింది. ఇది గత TET లో కానీ DSCలో కానీ చాలామంది అభ్యర్థులు ఈ మెటీరియల్ చదివి ప్రయోజనం పొందున్నారు. ఆ విషయం మీకు కూడా తెలుసు. కాబట్టి మెటీరియల్ మొత్తాన్ని కూడా మీకు అందుబాటులోకి ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది జాయిన్ అయిన వెంటనే. మరి క్లాసెస్తో పాటు డైలీ ఎగ్జామ్స్ అనేటువంటివి కూడా మీకు ప్రతిరోజు కూడా జరుగుతాయి. మనకు NOTIFICATION అనౌన్స్ చేసిన తర్వాత ఇచ్చిన షెడ్యూల్స్ని బట్టి మరలా డివిజనల్ గ్రాండ్ టెస్టులు, గ్రాండ్ టెస్టులు ఇవన్నీ కూడా కోచింగ్లో భాగంగానే మీకు డిజైన్ చేయడం అనేటువంటిది జరుగుతుంది. మరి ప్రతిభావంతులకు, మెరిట్ స్టూడెంట్స్కి మరి కోచింగ్ ఫీజులు రాయితీ ఇవ్వాలనేటువంటి ఆలోచనతో మరి కనిగిరి TEACHERS ACADEMY వారు ఈ యొక్క ఫీజు అంటే కన్స్ట్రక్షన్ అనేటువంటి దాన్ని తీసుకురావడం అనేటువంటి జరిగింది. ఇది కేవలం ఎవరికంటే SGT అభ్యర్థులకు మాత్రమే ఈ యొక్క ఆఫర్ని తీసుకురావడం అనేటువంటి జరిగింది. TET లో స్కోరును బట్టి ఫీజు తగ్గించడం అనేటువంటి జరుగుతుంది. TET లో ఎవరికైతే 140 లేదా అంతకన్నా ఎక్కువ మార్కులు సాధిస్తారో వారికి కోచింగ్ ఫీజు వచ్చేసి 100% తగ్గింపు, అంటే ఫ్రీ కోచింగ్ ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. TET లో 140 ప్లస్ 140 లేదా అంతకన్నా ఎక్కువ ఎవరికైతే వస్తాయో వాళ్ళకి పూర్తిగా ఉచితంగా కోచింగ్ ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. అలాగే 135 నుంచి 139 మధ్య మార్కులు వచ్చినటువంటి వాళ్ళకి కోచింగ్ ఫీజులో 50% సగం తగ్గించడం అనేటువంటిది జరుగుతుంది. అలాగే 130 నుంచి 134 మధ్య మార్కులు వచ్చిన వాళ్ళకి 25% కోచింగ్ ఫీజు అనేటువంటిది తగ్గించడము జరుగుతుంది. అలాగే 125 నుంచి 129 మధ్యలో మార్కులు వచ్చినటువంటి అభ్యర్థులకు 15% కోచింగ్ ఫీజు అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ప్రతిభావంతులైన మెరిట్ స్టూడెంట్స్కి ఎవరైతే TET లో అత్యధిక స్కోరు సాధించుంటారో అలాంటి అభ్యర్థులందరికీ కూడా ఫీజులో తగ్గింపు అనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. అది కనిగిరి బ్రాంచ్లో వర్తిస్తుంది, అలాగే విజయనగరం బ్రాంచ్లో కూడా వర్తిస్తుంది. మరి ఈ వర్తింపు ఎప్పటి వరకు అంటే జనవరి 31, అంటే ఈ నెల చివరి వరకు మాత్రమే, ఈ నెల చివరి వరకు మాత్రమే ఈ వర్తింపు అనేటువంటిది మీకు వర్తిస్తుంది. ఒకవేళ మీకు కోచింగ్కి వెంటనే రావడానికి అవకాశం లేకపోయినా జనవరి 31 లోపు మీరు ఫోన్ చేసి కనిగిరికి కానీ లేదా విజయనగరానికి కానీ ఫోన్ చేసి మీరు అడ్మిషన్ తీసుకున్నట్లయితే ఇది తర్వాత కూడా మీకు అది వర్తిస్తుంది. కేవలం అడ్మిషన్ తీసుకున్న వాళ్ళకు మాత్రమే. మరి TET స్కోర్లో మెరిట్ మాత్రమే కాకుండా కనిగిరి TEACHERS ACADEMY లేదా విజయనగరం TEACHERS ACADEMY కి సంబంధించి ఓల్డ్ స్టూడెంట్స్ ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళకు కూడా ఫీజు తగ్గించాలనేటువంటి ఉద్దేశంతో ఒక ప్రత్యేకమైనటువంటి స్కీమ్ని తీసుకురావడం జరిగింది. 2020 కన్నా ముందు కోచింగ్ తీసుకున్న వాళ్ళకి, అంటే 2018 DSC కి కానీ, దానికి ముందు 2014-15 DSC కి కానీ, అలా ఎవరైనా 2020కు ముందు కనిగిరి TEACHERS ACADEMY లో కానీ కోచింగ్ తీసుకున్నట్లయితే కోచింగ్ ఫీజులో వాళ్ళకి 10% తగ్గించడం అనేటువంటిది జరుగుతుంది. కానీ 2020 నుండి 25 మధ్యలో, అంటే నిన్న మెగా DSC ఏదైతే ఉందో ఆ మెగా DSC కోసం కోచింగ్ తీసుకున్న అభ్యర్థులు ఎవరైనా సరే, TET కావచ్చు, DSC కావచ్చు, వాళ్ళకి కోచింగ్ ఫీజులో 25% తగ్గించడం అనేటువంటి జరుగుతుంది. అంటే 1/4 ఎవరైతే మెగా DSC లేదా దానికి సంబంధించిన టెట్ల కోచింగ్ తీసుకొని ఉంటారో, అంటే 2020 నుంచి 2025 వరకు కోచింగ్ తీసుకున్నటువంటి అభ్యర్థులకు, ఆ మధ్యకాలంలో తీసుకున్నటువంటి అభ్యర్థులకు కోచింగ్ ఫీజులో 1/4% అంటే 25% తగ్గించడం అనేది జరుగుతుంది. 2020కు మునుపు కోచింగ్ తీసుకున్న వాళ్ళు, అంటే 2014-15 DSC కి, 2018 DSC కి, ఆ మధ్యకాలంలో వచ్చినటువంటి టెట్ల కోచింగ్ తీసుకున్నటువంటి అభ్యర్థులందరికీ కూడా 10% కోచింగ్ ఫీజు అనేటువంటిది తగ్గించడం అనేది జరుగుతుంది. మరి ఈ కోచింగ్ ఫీజులో తగ్గింపు అనేది ఎప్పటి వరకు వర్తిస్తుందంటే జనవరి 31వ తేదీలోపు. కాబట్టి ఎవరికైతే కోచింగ్ చేరాలనేటువంటి ఆసక్తి ఉంటుందో వాళ్ళు నేరుగా వచ్చి అడ్మిషన్ తీసుకోవడం కానీ, లేదా మీకు జనవరి 31వ తేదీలోపు మీకు రావడానికి అవకాశం లేకపోయినట్లయితే మరి కనిగిరి కానీ లేదా విజయనగరం కానీ కోచింగ్ సెంటర్కి ఫోన్ చేసి మీ డీటెయిల్ చెప్పి మీరు ప్రైమరీగా అడ్మిషన్ కానీ తీసుకున్నట్లయితే మీకు ఆ కోచింగ్ ఫీజులో తగ్గింపు అనేటువంటిది ఉంటుంది. ఈ అవకాశాన్ని అందరికీ కూడా ఉపయోగించుకోండి. మీరు ఉపయోగించుకోవడమే కాకుండా ఈ విషయాన్ని మీ ఫ్రెండ్స్కి లేదా మీ బంధువుల పిల్లలకి మిగతా వాళ్ళందరికీ కూడా తెలియచేయండి. ఇది జనవరి 31వ తేదీ వరకు మాత్రమే ఈ అవకాశం అనేటువంటిది ఉంటుంది. మరొకసారి కూడా నేను చెప్తున్నాను, కోచింగ్ జాయిన్ అవ్వాలనుకున్నటువంటి వాళ్ళకి ఇది రైట్ టైం. ఇక పరిస్థితి ఏంటంటే ఒక బ్యాచ్ స్టార్ట్ చేయగానే మరలా ఫోన్ చేస్తుంటారు, సార్ నెక్స్ట్ బ్యాచ్ ఎప్పుడు, నెక్స్ట్ బ్యాచ్ ఎప్పుడు. గతంలో మాదిరిగా మల్టిపుల్గా బ్యాచెస్ వేసేటువంటి పరిస్థితి మనకే కాదు, రాష్ట్రంలో ఎక్కడ కూడా అలాంటి పరిస్థితి అనేటువంటిది లేదు. కారణం ఏంటంటే కంటిన్యూగా 2020 నుంచి కంటిన్యూగా కోచింగ్ జరుగుతూనే ఉన్నాయి. అవసరమైన అభ్యర్థులు వివిధ దశల్లో తీసుకుంటూ ఉన్నారు కాబట్టి కొత్తగా కోచింగ్ నీడ్ అయ్యేటువంటి అభ్యర్థుల సంఖ్య రాష్ట్రంలో తగ్గిపోయారు. మరి అంతేకాకుండా ఎవరికైనా సరే DSC కి సంబంధించి ఇంతకుముందే నేను చెప్పినట్లుగా DSC కి సంబంధించి SGT కానీ SA all సంబంధించినటువంటి TEACHERS ACADEMY Kanigiri material కావాలి అనుకున్నట్లయితే TEACHERS ACADEMY Kanigiri material కావాలనుకున్నట్లయితే మీరు 9848661318, 9848661318 అంటే లేదా 2328 ఈ నెంబర్లకు కానీ కాల్ చేసినట్లయితే మీకు SGTకి సంబంధించిన మెటీరియల్ కానీ, స్కూల్ అసిస్టెంట్లకు సంబంధించినటువంటి మెటీరియల్ కానీ మీకు పోస్టల్ ద్వారా కానీ లేదా ఆర్టీసీ కొరియర్ ద్వారా కానీ పంపించడం అనేటువంటి జరుగుతుంది. మరి మీరు మెటీరియల్ తెప్పించడానికంటే ముందు అసలు మెటీరియల్ ఎలా ఉంది, ఏ కోర్సుకి ఎన్ని పుస్తకాలు ఇస్తారు అనేటువంటిది మీరు పరిశీలన చేసుకోవాలనే ఉద్దేశంతో TEACHERS ACADEMY Kanigiri యాప్లో ఏదైతే ఉందో గూగుల్ ప్లే స్టోర్ నుంచి మీరు TEACHERS ACADEMY Kanigiri యాప్ని కానీ డౌన్లోడ్ చేసుకున్నట్లయితే ఇలాంటి ఫోల్డర్ ఒకటి మీకు కనపడుతుంది, DSC model PDF material free courses అని. అంటే అందులో PDF material మొత్తం కూడా ప్రతి సబ్జెక్ట్లో ఒక్కొక్క లెసన్ మీకు మోడల్ కోసం అన్నీ కూడా పెట్టడం జరిగింది. మీరు ఏ 1 రూపీ కూడా దానికి పే చేయాల్సినటువంటి అవసరము లేదు. అందులో కానీ మీరు జాయిన్ అయిపోతే మెటీరియల్స్ అన్నీ కూడా ఉంటాయి. SGT, school assistant maths, school assistant biology, school assistant physical science, school assistant social studies, school అసిస్టెంట్ల వాళ్ళకి ఆల్ సబ్జెక్ట్స్ మెటీరియల్ అనేవి అందుబాటులో ఉన్నాయి. ఆల్ సబ్జెక్ట్స్ అంటే కామన్ సబ్జెక్ట్స్ ఏదైతే ఉందో జీకే, అలాగే పిఐ, సైకాలజీ, 6th నుంచి 10th class వరకు స్కూల్ కంటెంట్స్కి సంబంధించిన సిలబస్, అలాగే ఇంటర్మీడియట్ సిలబస్, అలాగే వాటికి సంబంధించినటువంటి మెథడాలజీలు మొత్తం అన్ని పుస్తకాలు కూడా అందుబాటులో ఉన్నాయి. అలాగే SGT వాళ్ళకు కూడా అన్ని పుస్తకాలు అందుబాటులో ఉన్నాయి. దాదాపు SGT వాళ్ళకైతే బిడ్ బ్యాంక్స్ కాకుండా అయితే దాదాపు ఒక 23 పుస్తకాలు 23 పుస్తకాల దాకా మీకు SGT వాళ్ళకి పంపించడం జరుగుతుంది. అలాగే స్కూల్ అసిస్టెంట్ల వాళ్ళకైతే 10 నుంచి 15 పుస్తకాలు, అంటే ఆయా ఆయా కోర్సులను బట్టి పుస్తకాల సంఖ్య మారుతూ ఉంటుంది. SGT వాళ్ళకైతే 22 నుంచి 25 మధ్య పుస్తకాలు మీకు, అంటే కొంతమంది బిడ్ బ్యాంక్స్ కావాలంటే అవి సపరేట్గా పంపించడం అనేటువంటి జరుగుతుంది. 22 నుంచి 25 పుస్తకాలు SGT వాళ్ళకి అందుబాటులో ఉన్నాయి. అలాగే స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి 10 నుంచి 15 రకాల పుస్తకాలు ఒక్కొక్క సబ్జెక్ట్ని బట్టి వాటి సంఖ్య మారుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా మీకు అందుబాటులో ఉన్నాయి. పుస్తకాలు ఎలా ఉన్నాయో మీరు చూసుకోవాలనుకున్నట్లయితే TEACHERS ACADEMY Kanigiri యాప్లో ఇలా PDF material free course అని ఒక ఫోల్డర్ ఉంది, కోర్స్ ఉంది. దాన్ని మీరు క్లిక్ చేసి దాంట్లో కానీ మీరు జాయిన్ అయినట్లయితే అందులో అన్నీ కూడా మీకు బుక్స్ అన్నీ కూడా మా దగ్గర అందుబాటులో ఉన్నటువంటి బుక్స్ అన్నీ కూడా అందులో పెట్టడం జరిగింది. మీరు చూసుకొని మీకు నచ్చితే ఆ తర్వాత కనిగిరికి 9848661318 లేదా 2328కి కాల్ చేసి మీకు కావాల్సినటువంటి బుక్స్ను తెప్పించుకోవచ్చు. అంతేకాకుండా ఆన్లైన్ కోర్సులు కూడా అందుబాటులో ఉన్నాయి. TEACHERS ACADEMY Kanigiri యాప్లో ఆన్లైన్ కోర్సులు కూడా అందుబాటులో ఉన్నాయి. అందులో DSC వీడియో క్లాసులు అందుబాటులో ఉన్నాయి. అలాగే DSC చాప్టర్ వైజ్ టెస్టులు కూడా అందుబాటులో ఉన్నాయి. అంటే teachers academy Kanigiri app, teachers academy Kanigiri, teachers academy Kanigiri అనేటువంటి యాప్లో ఈ యొక్క ఆన్లైన్ కోర్సులు అన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి. వీడియో క్లాసులు అందుబాటులో ఉన్నాయి. చాప్టర్ వైజ్ టెస్టులు కూడా అందుబాటులో ఉన్నాయి. కావాలనుకున్నట్లయితే మీరు గూగుల్ ప్లే స్టోర్ నుంచి TEACHERS ACADEMY Kanigiri యాప్ను డౌన్లోడ్ చేసుకున్నట్లయితే ఆ కోర్సులన్నీ కూడా మీకు అందుబాటులో ఉన్నాయి. అంటే కోచింగ్ రావడానికి అవకాశం లేనటువంటి వారికి ఇంటి దగ్గరే ఉండి మీ ప్రిపరేషన్ సమర్థవంతంగా చేసుకోవడానికి వీడియో క్లాసులు ఉపయోగపడతాయి. అలాగే వీడియో విన్న తర్వాత లేదా మీ దగ్గర ఉన్న మెటీరియల్ చదువుకున్న తర్వాత దానికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ రాసుకోవడానికి కూడా మీకు చాప్టర్ వైజ్ టెస్టులు అనేటువంటివి TEACHERS ACADEMY కనిగిరిలో అందుబాటులో ఉన్నాయి. మరి ఈ విషయాలన్నింటినీ దృష్టిలో ఉంచుకొని కోచింగ్ జాయిన్ అవ్వాలనుకున్నటువంటి వాళ్ళు కనిగిరి కానీ లేదా విజయనగరం కానీ మరి రేపు జనవరి 21వ తేదీన స్టార్ట్ అయ్యేటువంటి బ్యాచ్కి రండి. లేదు అనుకున్నట్లయితే పుస్తకాలు కావాలి అనుకునేటువంటి వాళ్ళైతే 9848661318 లేదా 9848662328 నెంబర్ కాల్ చేసి మీకు కావాల్సిన ఏ పుస్తకమైనా విడివిడిగా అయినా సరే, ఇండివిజువల్గా అయినా సరే మీకు పుస్తకం పంపించడం అనేటువంటిది జరుగుతుంది. లేదు ఆన్లైన్ కోర్సులు కావాలి అనుకున్నట్లయితే గూగుల్ ప్లే స్టోర్కి వెళ్ళి TEACHERS ACADEMY Kanigiri యాప్ను డౌన్లోడ్ చేసుకొని మీరు వీడియో క్లాసులకు సంబంధించిన కోర్సులను పర్చేజ్ చేసుకోవచ్చు. లేదా ఎగ్జామ్ సిరీస్, టెస్ట్ సిరీస్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి కోర్సులను కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. కాబట్టి మీకు ఏది అవసరమవుతుందో దాన్ని తీసుకొని మీరు చక్కగా ప్రిపేర్ అయ్యి రాబోయే DSCలో మీరు సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. I wish you all the best. Thank you.